పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కొందరు RMP డాక్టర్లు అనుమతులు లేకుండానే మెడికల్ షాపులు నిర్వహిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. లైసెన్స్ ఎలాంటివి లేకుండానే ఒక పక్క ఆర్ఎంపీగా పనిచేస్తూ, ఒక పక్క మెడికల్ షాప్స్ నిర్వహిస్తూ, జనరిక్ మందులు ఎంఆర్పి ధరలకే విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని రేకుర్తి అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక మెడికల్ షాప్ లో లైసెన్స్ లేకుండానే, అనుమతులు లేకుండానే ఒక మెడికల్ షాప్ నిర్వహిస్తూ ఒక RMP డాక్టర్ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. జనరిక్ మందుల్ని కూడా ఎంఆర్పి ధరలకు అమ్ముతున్నాడు. సో ఈ మెడికల్ షాప్ పై, సదరు RMP డాక్టర్ పై మన సుమన్ టీవీకి చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. చాలా మంది ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. మనతో పాటు ఫిర్యాదు ఇచ్చిన ఒక వ్యక్తి కూడా ఉన్నారు. మరి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మరి ఏంటి అసలు ఏంది అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. 2 డేస్ బ్యాక్ మనం చూస్తూనే ఉన్నాము, డ్రగ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, ఏడీసీ కానివ్వండి, డ్రగ్ కంట్రోల్ అధికారులు కూడా ఏసీబీ రైడ్స్ లో పట్టుబడడం జరిగింది. వీళ్ళేమో ఇలా లంచాలు తీసుకుంటూ ఏసీబీ రైడ్స్ లో పట్టుబడుతున్నారు. ఇక్కడ ఇట్లాంటి ఆర్ఎంపీలేమో లైసెన్సులు లేకుండా మెడికల్ షాపులు నిర్వహించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మరి ఆ బాధితుడు ఫిర్యాదుదారుడు మాటల్లో కూడా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనకు కూడా ఒక ఫిర్యాదు ఇచ్చిన సార్ ఉన్నారు. మరి సార్ మాటల్లో కూడా విందాం. అసలు సార్ కంప్లైంట్ ఇవ్వడానికి కారణం ఏంటి, మన సుమన్ టీవీని ఆశ్రయించడానికి కారణం ఏంటి? చాలా మంది కంప్లైంట్స్ ఇచ్చారు ఈ విషయంలో. సార్ కూడా ఒకరు, వన్ ఆఫ్ the complaint ఇచ్చిన పర్సన్. సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు మనోహర్ అండి.
మనోహర్ గారు, అసలు ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చింది? అసలు ఏం జరుగుతుంది సార్ ఇక్కడ? మెడికల్ మాఫియా గురించి చాలా కాల్స్ వచ్చాయి మాకు కూడా రేకుర్తిలో.
నేను కూడా చాలా విన్నాను మేడం. స్వతహా కళ్ళతో చూసుకుంటూ కూడా ఉండలేక ఈ ఫిర్యాదు చేశాను. ఆల్రెడీ డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రాతపూర్వకంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ తను ఎలాంటి స్పందన లేదు. పైగా నిన్న వెళ్ళి కలుద్దామని పోయేసరికి అతడు ఏసీబీకి లంచం తీసుకుంటూ ఏసీబీ రైడ్స్లో ఆయన దొరకడం జరిగింది. చివరిగా నాకు ఈ SumanTV గుర్తుకొచ్చి మీ ద్వారా ప్రజా సమస్యను బయట తీసుకొచ్చి చేయాలని చెప్పేసి ఉద్దేశం కొద్దీ నేను మీకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది మేడం. దీని మీద తగిన విచారణ జరిపించి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా అధికారులకు విన్నవిస్తున్నాను నేను.
వాళ్ళకి లైసెన్స్ లేదా సార్? ఇప్పుడు RMP వాళ్ళు, మీరు చెప్తున్న సదర్ RMP వాళ్ళ షాప్కి ఎలాంటి లైసెన్స్ లేదు.
లైసెన్స్ ఉంటే బోర్డు పెట్టుకోవాలి కదా మేడం. లైసెన్స్ లేదు కదా, లైసెన్స్ లేదు, ఏది లేదు. అందులో మెడిసిన్ అన్ని డంప్ చేసి, జనరిక్ మెడిసిన్ డంప్ చేశారు. డంప్ చేసి వచ్చిన పేషెంట్లకు అవి ఇవ్వడం జరుగుతుంది. అది మళ్ళీ ఎంఆర్పి ధరలకు ఆ జనరిక్ మెడిసిన్ విక్రయించడం జరుగుతుంది.
సో చూస్తున్నారు కదా, సార్ చెప్పింది అసలు ఎలాంటి లైసెన్స్ లేదు, ఒక బోర్డు కూడా లేదు, అట్లీస్ట్ నేమ్ కూడా లేదు. ఆ సదరు డాక్టరే RMP అక్కడ కూర్చుంటారు, వచ్చిన వాళ్ళకి జనరల్ మెడిసిన్ ఎంఆర్పి ధరలకే విక్రయిస్తున్నారు. సో డ్రగ్ ఇన్స్పెక్టర్ కి కానివ్వండి, కలెక్టరేట్ లో ప్రజావాణిలో కానివ్వండి, సార్ కూడా చాలా సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందంట. నిన్న డ్రగ్ ఇన్స్పెక్టర్ దగ్గరికి మళ్ళీ వెళ్దామంటే వీళ్ళేమో నిన్న ఏసీబీ రైట్స్ లో ఇద్దరు దొరకడం జరిగింది, drug inspector and ADC. So వాళ్ళు లంచాలు తీసుకునే కేసులో వాళ్ళు దొరికి ఏసీబీ రైట్స్ లో దొరకడం జరిగింది. వీళ్ళేమో ఇలా లంచాలు తీసుకుంటున్నారు, వీళ్ళేమో ఇలా లైసెన్స్ లేకుండా మెడికల్ షాప్లు నడుపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. సో వాళ్ళు కూడా ఇలా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు లంచాలు తీసుకొని వీళ్ళని. బట్ నిన్న వాళ్ళ రైడ్ అయ్యేసరికి పబ్లిక్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. మేడం ఇక్కడ పలానా మెడికల్ షాప్ కి లైసెన్స్ లేదు, వీళ్ళు నాసిరకం మందులు అమ్ముతున్నారు, జనరిక్ మందులు ఎంఆర్పి ధరలకు అమ్ముతున్నారు అంటే ప్రజలు కూడా చాలా స్వచ్ఛందంగా వచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. ఇంకా కొంతమంది ముందుకొచ్చి వాయిస్ ఇవ్వడానికి కొంతమంది ఇవ్వట్లేదు. బట్ సార్ ఈ రోజు ధైర్యంగా ముందుకొచ్చి కంప్లైంట్ ఇచ్చి వాయిస్ ఇస్తున్నారు. సో దీనికి సంబంధించిన సదరు అధికారులు ఎవరైతే ఉన్నారో స్పందించి వెంటనే ఈ ఆర్ఎంపీలు ఇలాంటి లైసెన్స్ లేని మెడికల్ షాప్ల పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని మన SumanTV తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV Karimnagar నుండి.